Hi friends, welcome to cook with Prameela. ఈరోజు వీడియోలో ఒక సరికొత్త breakfast రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఎప్పుడు ఒకే విధంగా టిఫిన్ కాకుండా ఇలా అప్పుడప్పుడు ఇలా వెరైటీగా చేసి పెట్టండి. ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి ఈ వెరైటీ breakfast recipe ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? ఈ వెరైటీ breakfast recipe చేయడం కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వని వేసుకోవాలి. సేమ్ అదే కప్పుతోనే ఒక అరకప్పు వరకు పెరుగును కూడా వేసుకోవాలి. ఇలా పెరుగు వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా నూనెని వేసుకోవాలి. ఇందులోనే సేమ్ అదే కప్పుతోనే ఒక కప్పు నీళ్ళను కూడా పోసుకోవాలి. ఇలా నీళ్ళను పోసుకున్న తర్వాత ఇదంతా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా మిక్సీ చేసుకోవద్దండి, కొద్దిగా రవ్వ కనిపించేలాగానే మనం మిక్సీ పట్టుకోవాలి. నేను ఇక్కడ మిక్సీ వేసుకున్న తర్వాత ఎలా మిక్సీ పట్టుకోవాలనేది మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. మిక్సీ వేసుకున్న తర్వాత పిండి అనేది చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా రవ్వ రవ్వ కనిపించేలాగా మనం మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా మిక్సీ వేసుకున్నారంటే ఈ breakfast అంత టేస్ట్ ఉండదు. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రుచికి తగ్గట్లు సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ చక్కెర వేసుకోవాలి. చక్కెర వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. తర్వాత ఒక 2 పచ్చిమిరపకాయలు, కొద్దిగా అల్లంని కచ్చాపచ్చా దంచుకొని వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇదంతా బాగా కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక half tea spoon baking powder వేసుకుంటున్నాను. ఇందులోకి బేకింగ్ సోడా అయినా సరే, ఈనో అయినా సరే, బేకింగ్ పౌడర్ అయినా సరే, మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. ఇలా బేకింగ్ పౌడర్ అంతా వేసుకున్నాక ఒక్కసారి ఇదంతా బాగా కలుపుకుందాము. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఈ బౌల్ని కాస్త పక్కన పెట్టుకొని ఇలా కలిపి పెట్టుకున్న ఈ పిండిని స్టీమ్ చేయడం కోసం ఒక ట్రే కానీ, ఏదైనా మౌల్ కానీ, లేదంటే ఒక ప్లేట్ కానీ తీసుకోవాలి. నేను ఇక్కడ కేక్ మౌల్ ఉంటే కేక్ మౌల్ తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ మౌల్కంతా నెయ్యిని పట్టించుకోవాలి. ఒకవేళ మీ దగ్గర నెయ్యి లేకపోతే బటర్ అయినా కానీ నూనె అయినా కానీ పట్టించుకోవచ్చు. ఇలా మౌల్డ్కి నెయ్యి పట్టడం వల్ల ఇందులో పిండి వేసి ఆవిరి మీద ఉడికిస్తాం కదా, ఆ తర్వాత తీయడానికి చాలా ఈజీగా వచ్చేస్తుందండి. అందుకే ఇలా మౌల్డ్కి నెయ్యి పట్టించుకుంటాము. ఇలా మౌల్డ్కంతా నెయ్యి పట్టించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా తయారు చేసి పెట్టుకున్న పిండి అంతా ఈ మౌల్డ్లోకి వేసుకోవాలి. ఇలా పిండి అంతా వేసుకున్న తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఒక్కసారి ఈ విధంగా ట్యాప్ చేయండి. ఇలా ట్యాప్ చేయడం వల్ల పిండి అంతా బాగా సమానంగా సెట్ అవుతుంది. ఇప్పుడు ఆవిరి మీద ఉడికియడం కోసం ఒక కడాయిలో నీళ్ళని పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఏదైనా ఒక స్టాండ్ని పెట్టుకొని ఈ స్టాండ్ మీదకి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు కేక్ మౌలు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత పిండి మీదకి కొద్దిగా కారంని వేసుకోవాలి. ఇలా కారం వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అలాగే ఈ breakfast చూడడానికి కూడా సూపర్గా ఉంటుంది. ఇలా కొద్దిగానే కారంని ఈ విధంగా స్ప్రింకిల్ చేసుకోవాలి.
ఇలా కారం పొడి స్ప్రింకిల్ చేసుకున్న తర్వాత కేక్ మౌల్కి ఏదైనా ప్లేట్ మూసిపెట్టుకోవాలి. అలాగే కడాయికి కూడా ప్లేట్ మూసిపెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 10 నుంచి 15 నిమిషాల వరకు ఆవిరి మీద ఉడికించుకోవాలి. 15 నిమిషాల తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. చూసారు కదా, పిండి ఎంత బాగా కేక్ లాగా పొంగి బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఒక స్పూన్ కానీ నైఫ్ కానీ తీసుకొని చెక్ చేసుకోవాలి.
ఇలా నైఫ్కి అతుక్కోలేదంటే పిండి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టే. ఇప్పుడు కడాయిలోంటి మౌల్ని సపరేట్ పెట్టుకోవాలి. బాగా వేడిగా ఉంది కాబట్టి ఒక 5 నిమిషాలు చల్లారబెట్టుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత ఒక నైఫ్ తీసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు ఇట్లా అంచుల్ని ఈ విధంగా ఒకసారి చుట్టూ అనుకున్న తర్వాత ఒక చలాక్ తీసుకొని ఈ విధంగా ఒకసారి రిమూవ్ చేసుకోవాలి. ఈ మౌల్ నుంచి వీటిని రిమూవ్ చేసుకోవాలి.
ఇలా మౌల్లోంచి రిమూవ్ చేసుకున్న తర్వాత ఇదంతా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇలా ప్లేట్లోకి పెట్టుకున్న తర్వాత చూసారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఈ breakfast మరింత టేస్ట్ కోసం నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ breakfast ను ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత వీటిని మనము కొద్దిగా నూనెలో ఫ్రై చేసుకోవాలండి. వీటిని ఫ్రై చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి కొద్దిగా నూనెను వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడవ్వగానే ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న breakfast ను అంతా ఈ ప్యాన్లోకి పెట్టుకోవాలి. రెండు వైపులా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి.
అంతే ఫ్రెండ్స్, వెరైటీగా breakfast అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఒక కప్పు బొంబాయి రవ్వతో కేవలం 10 నిమిషాల్లోనే చాలా టేస్టీగా వెరైటీగా breakfast అయితే తయారు చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళకు ఇలా వెరైటీగా breakfast చేసి పెట్టండి. తప్పకుండా వాళ్ళు తిని చూసి మళ్ళీ కావాలని అడుగుతారు, అంత బాగుంటుంది. చూస్తుంటేనే చేసుకొని తినాలనిపిస్తుంది కదా. మరి ఆలస్యం చేయకుండా ఈ వీడియోని చూసి చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి వెరైటీ వంటకాల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.